హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు నరదృష్టి తగిలితే కనిపించే సంకేతాలు ఇవే, వెంటనే తెలుసుకోండి. నరుడి దృష్టి సోకితే నల్లరాయి కూడా పగిలిపోతుంది అనే మాట తరచూ వినిపిస్తూనే ఉంటుంది. ప్రస్తుతం కాలంలో అందరినీ పట్టి పీడిస్తున్న సమస్యల్లో సమస్య ఈ రోజుది కాదు, ఇది యుగాల నుండి వస్తున్న సమస్య. కృష్ణుడు కూడా ఈ సమస్య చేత బాధపడ్డాడు. తన మీద పడే దృష్టిలో మంచి దృష్టి, అలాగే పని చేసేటప్పుడు మనసులో ఎటువంటి చెడు లేకుండా ఎంత బాగా చేశావు అని మంచి దృష్టితో పొగిడేవారు ఉన్నారు. అలాగే ఈర్ష్య అసూయలతో ద్వేషంతో పొగిడే వారు కూడా ఉంటారు. ఇలాంటి వారి వల్ల మనకు నరదృష్టి తగులుతుంది. నరదృష్టి బారిన పడినప్పుడు మనకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మనము నరదృష్టి తగిలినప్పుడు కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ సంకేతాలను బట్టి మనం జాగ్రత్త పడితే సరిపోతుంది. ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైనా నరదృష్టి తగిలితే వికారంగా ఉండటం, వాంతులు అవ్వటం, అలాగే ఇంట్లో నలతగా అనిపిస్తూ ఉం అనిపిస్తూ ఇన్ ఇలాంటి సమస్యలు ఎవరికైతే ఉంటాయో, ఇలాంటి సంకేతాలు కనిపిస్తే వాళ్లకు ఖచ్చితంగా నరదృష్టి తగిలినట్టే. చిన్నపిల్లలకు ఈ నరదృష్టి ఎక్కువగా తగులుతుంది. దృష్టి దోషం బారిన పడినప్పుడు చిన్న పిల్లల్లో ఎక్కువగా కడుపు నొప్పి, ఏడవటం, బలహీనంగా అవ్వటం జరుగుతూ ఉంటుంది. అలాగే నరదృష్టి వలన కుటుంబంలో కలహాలు రావటం, సంపాదించిన డబ్బు నిలవకపోవటం, అనారోగ్య సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటాయి. దీనికి ఎప్పటికప్పుడు pariharalu చేస్తూ ఉండాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ నరదృష్టిని పోగొట్టుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయని వేద పండితులు చెబుతున్నారు. మన ఇంటి మన ఇంటికి సిరి సంపదలను, సుఖ సంతోల సుఖ సంతోషాలు రావాలి అంటే మన ఇంటి ఇంటికి ఉన్నటువంటి నరదృష్టి తొలగిపోవాలి. ఇంటికి ఉన్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. కాబట్టి గుమ్మడికాయ ఇంటి ఇంటికి కట్టుకుంటే కాలభైరవుడు మన ఇంటికి రక్షగా ఉంటాడని పండితులు చెప్తున్నారు. మన ఇంటికి ఎవరైతే వస్తారో వారికి ముందుగా ఆ గుమ్మానికి వేలాడే గుమ్మడికాయ కనబడాలి. అలా కనిపిస్తే వారి కంటి చూపు ముందు గుమ్మడికాయ మీద పడి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుంది. కట్టిన ఆ తర్వాత ఆ గుమ్మడికాయ తర్వాత పాడైపోతే దృష్టి దోషాలు అంతా గుమ్మడికాయ తీసుకొని పాడైపోతుంది. వెంటనే వేరే గుమ్మడికాయను కట్టుకోవాలి. మీ ఇంట్లో వాళ్ళు ఎక్కువగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. సాలె పురుగు ఉంటే వాటిని వెంటనే తీసేయండి. లేకపోతే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. మన హిందూ ధర్మంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శుభ సమయంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో ప్రతిరోజు పాలు పొంగిపోవటం, పాలు వలికిపోవడం లేదా చేతు నుంచి కింద పడటం ఇలాంటివి జరుగుతూ ఉంటే మాత్రం ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్టే. అలాగే రాత్రి సమయంలో మీ ఇంటికి ఇంటి ముందు కుక్కలు వచ్చి అరిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. ఇంటికి ఏదో తగిలిందని భావించగానే కొబ్బరికాయతో కొబ్బరికాయతో కానీ, నిమ్మకాయతో కానీ, గుమ్మడికాయతో కానీ, ఉప్పు మరియు ఎండుమిరపకాయలతో కానీ దృష్టి తీ తీయాలి. ఇలా దృష్టి తగలడం అనే మనుషులకు మాత్రమే కాకుండా మనం చేసే వృత్తి వ్యాపారాల మీద, పంట పొలాలు, అలాగే మన మనం ఎప్పుడూ అయినా కూడా దృష్టి ప్రభావం చూపుతూనే ఉంటుంది. కనుక ఇళ్లకు గుమ్మడికాయలను కట్టడం, ఇంటి ముందు రాక్షసుడి బొమ్మను పెట్టుకోవడం, ప్రతిరోజు లేవగానే రాళ్ళ ఉప్పును చూడండి. ఇలా రాళ్ళ ఉప్పును చూడడం వల్ల మీ జీవితంలో అదృష్టం పెరిగి ఐశ్వ అష్టైశ్వర్యాలు కలుగుతాయి. చిన్న కాగితంలో రాళ్ళ ఉప్పు వేసుకొని మీరు పడుకునే పరిసరాలలో పెట్టుకోండి. ఇలా పెడితే ఆర్థికంగా కలిసి వస్తుంది. ఇక ఇబ్బందులు తొలగిపోతాయి. వారంలో ఒక్కరోజైనా స్నానం చేసే నీటిలో కాస్త ఉప్పు వేసుకొని స్నానం చేయండి. ఇలా చేస్తే మీపై ఉన్న దృష్టి అంతా కూడా అలా పోతుంది. చాలామంది మంచం మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అలా మంచం మీద కూర్చొని భోజనం చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. లక్ష్మీదేవి కూడా ఆగ్రహాన్ని ఆగ్రహిస్తుంది. మంచం మీద కూర్చొని భోజనం చేయటం వల్ల కుటుంబ సభ్యులు అప్పులు అప్పులు పెరిగిపోతూ ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా మంచం మీద కూర్చొని భోజనం చేయకూడదు. పసి పిల్లలకు అయితే ఖచ్చితంగా ప్రతిరోజు దృష్టి తీయాలి అని పండితులు చెప్తున్నారు. అన్నం తిన్న తర్వాత దృష్టి తీయకూడదు. చిన్న పిల్లలకు దృష్టి తీసేటప్పుడు వారి వద్ద పొరుగింటి చిన్న పిల్లలు ఎవరు ఉండకూడదు. అలాగే చిన్న పిల్లలు నిద్రపోతున్న సమయంలో వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దృష్టి తీయకూడదు. చాలామంది మంచి మంచిది చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. కర్పూరంతో దిష్టి తీస్తే చాలా మంచిదని పండితులు అంటున్నారు. మీ ఇంట్లోకి సిరి సంపదలు వస్తాయి. దానితో పాటు పాడి పశువులకు కూడా దృష్టి తగులుతుంది. అలా దృష్టి తగిలితే అవి సరిగ్గా పాలు ఇవ్వవు, మేత సరిగ్గా మెయ్యవు. పశువులకి ఈ దృష్టి తగిలినప్పుడు మనకు కూడా ఈ దృష్టి అనేది తగులుతుంది అని శాస్త్రాలు నమ్ముతామై పరిహారాలు పాటిస్తూ నరదృష్టి నుండి బయటపడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.